కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత విద్యా వ్యవస్థ మరియు గురుకులం వ్యవస్థ పూర్తిగా నిర్వీర్యమైందని BRSV రాష్ట్ర నాయకులు కంచర్ల రవి గౌడ్ అన్నారు. ఈరోజు పాత బస్టాండ్ నేతన్న విగ్రహం దగ్గర నిరసన కార్యక్రమం చేపట్టి మాట్లాడుతూ, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత విద్యార్థులకు శాపంగా మారిందని, గురుకులంలో ఫుడ్ పాయిజన్ అయినా ఇంతవరకు రాష్ట్ర ప్రభుత్వం సమీక్ష చేయకపోవడం సిగ్గుచేటని అన్నారు. ఇప్పటికైనా ముఖ్యమంత్రి వెంటనే ఫుడ్ పాయిజన్ ఎలాగ జరుగుతుందని తెలుసుకొని చర్యలు తీసుకొని సమీక్ష చేయాలని డిమాండ్ చేశారు. తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ నాయకత్వంలో గురుకుల వ్యవస్థ విద్యార్థులకు మెరుగైన విద్య అందించారని, గురుకులాలను దేశంలోనే మొదటి స్థానంలో నిలిపారని అన్నారు.
జై కేసీఆర్! గురుకుల వ్యవస్థను వెంటనే, గురుకుల వ్యవస్థను వెంటనే, గురుకుల వ్యవస్థను వెంటనే. జై తెలంగాణ, జై తెలంగాణ. గురుకుల వ్యవస్థను వెంటనే, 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 గురుకుల వ్యవస్థను వెంటనే. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నుండి విద్యార్థులకు శాపంగా మారిందని సందర్భంగా తెలియడం జరుగుతుంది. విద్యా వ్యవస్థ అలాగే గురుకుల వ్యవస్థ పూర్తిగా నిర్వీర్యం అయిందని తెలియజేస్తూ ఈరోజు జిల్లా కేంద్రంలో చేనేత విగ్రహం దగ్గర నిరసన కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈ రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థులకు గురుకులలో పూర్తిగా విద్యార్థులకు ఫుడ్ పాయిజన్ అవుతుంది. అయినా ఇంతవరకు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇంత సమీక్ష చేయకపోవడం నిరసిస్తూ ఈరోజు మన చేనేత విగ్రహం దగ్గర నిరసన కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఇప్పటికైనా ముఖ్యమంత్రి గారు వెంటనే మీరు ఫుడ్ పాయిజన్ ఎలా జరుగుతుందనే దానిపై ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి, సమీక్ష చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. మీరు రేవంత్ రెడ్డి గారు, మీరు గురుకుల వ్యవస్థని పూర్తిగా నాశనం చేసినారంటే మీరే అని సందర్భంగా తెలియడం జరుగుతుంది. ఆనాడు మా తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ నాయకత్వంలో గురుకుల వ్యవస్థ విద్యార్థులకు మెరుగైన విద్య అందించడం అంటే గురుకులనే దేశంలోనే నెంబర్ 1 స్థానానికి నిలిపిన వ్యక్తి అంటే మహానాయకుడు ముఖ్యమంత్రి, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి దక్కిందని ఈ సందర్భంగా గుర్తు చేయడం జరుగుతుంది. మీరు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి నుంచి విద్యార్థుల పాలిట శాపంగా మారిందని మరోసారి తెలియజేస్తున్నాం. విద్యార్థి తల్లిదండ్రులు హాస్టళ్ళకు పంపించాలంటేనే భయపడుతున్నారు. ఎందుకంటే విద్యార్థులు పేద విద్యార్థులే గురుకులాల్లో చదువుతున్నారు కాబట్టి అక్కడ ఎంతో ఉన్నత స్థాయి చదివి ప్రయోజకులు అవుతారని విద్యార్థులు తల్లిదండ్రులు పంపిస్తే అక్కడ దాదాపు కొంతమంది విద్యార్థులు చనిపోవడం జరిగింది. ఆ విద్యార్థి తల్లిదండ్రులకు పుత్రశోకం మిగిలించిన ఘనత అంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి దక్కిందని మరోసారి తెలియడం జరుగుతుంది. మీరు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వెంటనే గురుకుల వ్యవస్థను పూర్తిగా సమీక్ష చేసి ఎలా జరుగుతుంది, ఎందుకు ఈ ఫుడ్ పాయిజన్ జరుగుతుందని ఖచ్చితంగా సమీక్ష చేసి అక్కడ ఉన్న అధికారులపై చర్యలు తీసుకోవాలని బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికైనా గురుకుల వ్యవస్థను పూర్తిగా మంచిగా ఉంచాలి, విద్యను అలాగే ఆహారాన్ని సుతా అందించాలని మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. ఆనాడు తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి నాయకత్వంలో గురుకుల వ్యవస్థ ఎంత బాగా జరిగిందో ఇప్పుడు అంత దరిద్రంగా ఉన్నదని తెలియజేస్తూ విద్యార్థులకు ఖచ్చితంగా BRS party working president KTR గారి అండగా ఉంటూ అలాగే ఇప్పటికైనా గురుకుల వ్యవస్థను మెరుగుపరచాలని, లేనిచో విద్యార్థులతో ఖచ్చితంగా ఆందోళన కార్యానికి శ్రీకారం చుడతామని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. జై తెలంగాణ, జై తెలంగాణ. గురుకుల వ్యవస్థను వెంటనే.